వడ్లమూడి వద్ద గల విజ్ఞాన్ లారా ఇంజనీరింగ్ కాలేజీ నందు రెండో సంవత్సరం బీటెక్ చదువుతున్న గుర్రం వేదశ్రీ అనే విద్యార్థికి పద్మశాలి వెల్ఫేర్ సొసైటీ ల్యాప్టాప్ ని బహుకరించింది. పద్మశాలి వెల్ఫేర్ సొసైటీ అందిస్తున్న సేవా కార్యక్రమాల్ని ఈ సందర్భంగా అధ్యక్షులు తెలియజేశారు. పద్మశాలి వెల్ఫేర్ సొసైటీ నేతృత్వంలో చేపడుతున్న అనేక సేవా కార్యక్రమాల్లో భాగంగా చెరుకుపల్లికి చెందిన గుర్రం వేదశ్రీ బీటెక్ రెండో సంవత్సరం చదువుతున్న విద్యార్థినికి ల్యాప్టాప్ ను బహుకరించడం జరిగిందని అక్కల శ్రీరామ్ తెలిపారు. ఈ సొసైటీ ఏర్పడ్డ నాటి నుండి పద్మశాలి సంఘీయుల అభ్యున్నతి కోసం, విద్యార్థుల విద్యా అభివృద్ధి కోసం కృషి చేస్తుందని తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో గంజి ప్రభాకరరావు, దివి పురుషోత్తం, ఓంకార్ ప్రసాద్, దామర్ల పరమేశ్వరరావు, పంచుమర్తి భాస్కర్రావు, కటకం శేషగిరి, దివి హేమంత్, కూసం శంకర్రావు, దామర్ల మదన్ మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఈ పద్మశాలి వెల్ఫేర్ సొసైటీ పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో స్థాపించబడి దినదిన ప్రవర్ధమానం చెందుతూ సేవా కార్యక్రమంలో రాష్ట్రంలోనే చాలా ముందుంది అని చెప్పుకోవడానికి మేము గర్వపడుతున్నాం. ఈరోజు గుర్రం వేదశ్రీ సన్ ఆఫ్ గుర్రం డివల్ రావు గారి అమ్మాయికి విజ్ఞాన్ లారాలో ninety six percent B Tech first year పూర్తి చేసింది. ఆ అమ్మాయికి ల్యాప్టాప్ అవసరం ఉన్న కారణంగా మా సంస్థని ఆమె కలవటం జరిగింది. మీ సభ్యులందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు వేదశ్రీకి సుమారు నలభై వేల చిల్లర ఒక ల్యాప్టాప్ని తనకి బహుకరించడం జరిగింది.
ఈ కార్యక్రమానికి అవసరమైనటువంటి ధన సహాయాన్ని సభ్యులందరూ కాంట్రిబ్యూట్ చేయడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా సహాయపడినటువంటి ఈ సభ్యులందరికీ the Padmashali welfare society తరఫున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అంతేకాకుండా ఇలా సహాయం తీసుకున్న విద్యార్థులు, పూర్వ విద్యార్థులు చాలామంది ఒక ఉన్నత స్థితికి వెళ్ళి వారి చేతనైన సహాయాన్ని తిరిగి అందిస్తూ మీలాంటి ఇలాంటి విద్యార్థులకే ఎంతో సహాయం చేస్తూ ఈ సొసైటీని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈ పాపకు కూడా మేము ఇచ్చేటువంటి చిన్న సలహా ఏంటంటే, ఒక దీపంలో నూనె పోస్తే పోసేవారు ఉంటే ఎల్లకాలం ఆ దీపం వెలుగుతుంది. అలానే ఈ దీపం అనే పద్మశాలి వెల్ఫేర్ సొసైటీని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మీపై కూడా ఉందని భావిస్తూ మీరు కూడా తప్పనిసరిగా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరుకుంటూ.
నా పేరు వేదశ్రీ. నేను ప్రస్తుతం inter B Tech second year Vignan's కాలేజ్లో చదువుతున్నాను. నేను టెన్త్ జెడ్పిహెచ్ఎస్ చెరువుపల్లిలో పూర్తి చేశాను. ఇంటర్ ట్రిపుల్ IT కడపలో పూర్తి చేశాను నైన్ పాయింట్ టూ సీజీపీఏతో. ప్రస్తుతం ఒకటో sem result nine point six three వచ్చింది ఫస్ట్ సెమ్ ఫస్ట్ ఇయర్లో. మా డిపార్ట్మెంట్ సెకండ్ వచ్చాను. నా నేను ఆర్థికంగా వెనుకబడి ఉంటే పద్మశాలి వెల్ఫేర్ సొసైటీ వాళ్ళు ల్యాప్టాప్ అందించారు నాకు. వాళ్ళ సహాయాన్ని నాకు ఇచ్చినందుకు నేను ఎంతో రుణపడిపోయి ఉన్నాను. మాది చెరుకుపల్లి. భవిష్యత్తులో నేను కూడా నా ఉద్యోగం వచ్చిన తర్వాత నాకు తగినంత నేను కూడా ఈ సొసైటీకి పేద పిల్లలకు సహాయం చేస్తానని.